శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇప్పటికే అశ్రద్ధగా ఉండి చాలా నష్టపోయావు. ఈ రోజైనా నేను చెప్పేది విను, నీ తప్పును సరిదిద్దుకో, లేదంటే చాలా కోల్పోవలసి ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నేను ప్రతిరోజు కూడా నువ్వు చెప్పేది వినకుండా అశ్రద్ధగా ఉండడం వల్లనే నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా కారణం. నీకు ఈరోజు వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు బిడ్డా. నేను చెప్పిన మాటలు విని ఉంటే నీకు ఈ కష్టం వచ్చేదా చెప్పు తల్లి. అయినా నాకు తెలుసులే అమ్మా, నీకున్న కష్టాల వల్ల, బాధల వల్ల నేను చెప్పే నీ మాటలు మనసు ఎక్కలేకపోతున్నాయి, నువ్వు శ్రద్ధగా వినలేకపోతున్నావు. కానీ ఇదంతా కూడా నీ తప్పు కాదు బిడ్డా. ఎందువల్లంటే నీ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఇన్ని రోజులు ఏ విషయంలో అయితే దాటి వచ్చావో, ఎంతటి సమస్యలైతే ఎదుర్కొన్నావో అది నీ వల్ల మాత్రమే నీ అనుకుంటున్నావా? నీ బాబానైనా నా తోడు కూడా నీకు ఉంది తల్లి. బాబా అని పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు బిడ్డా. ఏ భగవంతుడికైనా సరే ఆ భగవంతుని పిలిచి, తండ్రి నాకు కష్టంగా ఉంది, మీ కష్టాన్ని తొలగించండి అని అనగానే ఆదుకున్నవాడే ఆ భగవంతుడు. నువ్వు వేడుకుంటున్నావు కాబట్టి నేను భగవంతుడిగా కాకుండా నీ సొంత తండ్రిగా వచ్చి నిన్ను నేను కాపాడుకుంటున్నానమ్మా. పెద్ద సమస్యల నుంచి, పెద్ద లోయల నుంచి నిన్ను బయటకు తీస్తూ ఉంటున్నాను. నిన్ను పెద్ద ఇరకాటంలో పడనీయకుండా కాపాడుకుంటూ ఉంటున్నాను బిడ్డా. నేను చెప్పిన మాటలను నువ్వు అర్థం చేసుకోలేక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నావు. ఆ మాటలు విన్న నువ్వు వాళ్ళలా జీవిస్తే ఎంత బాగుంటుందో, వాళ్ళలా నా జీవితం సుఖంగా ఉంటే ఎంత బాగుంటుందో, వాళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారు, వీళ్ళు ఇంత బాగా జీవిస్తున్నారని ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకుంటూ నీ జీవితాన్ని నువ్వు జీవించలేకపోతున్నావు బిడ్డా. నీ విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడైతే నీకంటూ ఒక జీవితం ఉంటుందని నువ్వు గుర్తుంచుకుంటావో అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావు బిడ్డా. ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకుని నీ జీవితాన్ని వదిలేసి నాకు ఈ భగవంతుడు బంగారు భవిష్యత్తు ఇచ్చాడు, ఆ భవిష్యత్తునే నేను జీవించాలి అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇతరుల కోసం ఇతరుల జీవితాన్ని ఎలా జీవిస్తున్నారన్న విషయంలోనే నీకు చాలా అవగాహన ఉంది బిడ్డా. నువ్వు ఎలా జీవించాలి, నీ కుటుంబంతో ఎలా సంతోషంగా ఉండాలి, ఉన్నదానిలో ఎలా సర్దుకుపోవాలి, ఆ భగవంతుడు ఏమి ఇచ్చాడో దాంతో మనకి అనుకూలంగా మార్చుకుని సర్దుకుని ఎలా ఉండాలనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు బిడ్డా. ఇది ఎంత పెద్ద తప్పు తెలుసా? నీకు ఈ జీవితం కోల్పోయాక అన్నీ కూడా తెలుస్తుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుందో, నీ జీవితంలో ఇతరులు మాత్రమే ఉంటారు, నువ్వు అందులో ఉండవు. కాబట్టి ఎప్పటికైనా సరే కళ్ళు తెరువు బిడ్డా. ఈ రోజు నీకు వచ్చిన అవకాశం అనుకో, ఇది నీ కళ్ళు తెరిపించే అవకాశం ఇది. నువ్వు నా సందేశాలు విన్న తర్వాత నువ్వు నీ యొక్క జీవితం కోసం మాత్రమే పాటుపడాలి బిడ్డా. ఆ ఒక్క విషయాన్ని మాత్రమే గుర్తించుకో. ఈ రోజు నుంచి అమలు చేయాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు బిడ్డా. నీ చుట్టూ ఉన్న వాళ్ళని, నీ కుటుంబంలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా సంతోషంగా ఉంచగలుగుతావు కదా. లేదంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, కలహాలు, అపార్థాలు, అది లేదు ఇది లేదని అరుపులు తప్ప ఇంకేమీ ఉండదు బిడ్డా. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, మరి అందరిలాగే నా జీవితం ఉండేలాగా నువ్వు రాయొచ్చు కదా తండ్రి. అందరిలాగే సుఖం సంపద ఉంటే నేను ఆనందంగా ఉంటాను కదా తండ్రి. అలా మాత్రం నాకు ఎందుకు జరగలేదు, వాళ్ళలా నన్ను ఎందుకు ఉంచలేదు తండ్రి అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదమ్మా. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి బిడ్డా, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలం వల్ల వాళ్ళు ఈ జన్మలో సిరి సంపదలతోటి సంతోషంగా జీవించవచ్చు. కానీ నీకు మాత్రం ఏమీ లోటు లేదు కదా బిడ్డా. నీకు ఎంత ఇవ్వాలో అంతే ఆ భగవంతుడిచ్చాడు. నీ కర్మఫలాలను బట్టి నీకది దక్కిందమ్మా. నువ్వు అది ఎలా సద్వినియోగపరుచుకోవాలో, దానితో నువ్వు ఎలా సంతోషంగా ఉండాలని ఆలోచన మానేసి ఇతరులతో పోల్చుకుంటే ఎలా చెప్పు? నీకు ఏదైతే ఇస్తే బాగుంటుంది, ఏది ఇస్తే నీ కుటుంబంతో కలిసి కలకాలం సంతోషంగా ఉంటావో, ఏదైతే నీకు మంచి జరుగుతుందో అదే నీకు ఇస్తాను బిడ్డా. నీ కర్మఫలం పూర్తయిన తర్వాత తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. నువ్వు కోరుకునే జీవితం అనేది నీకు దక్కుతుంది తల్లి. నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదమ్మా, వాళ్ళకు మాత్రం మంచి స్థాయిలో పెట్టావు, మమ్మల్ని మాత్రం మంచి స్థాయిలో పెట్టలేదు బాబా అని ఈ ప్రశ్న ఎప్పుడు కూడా నన్ను అడగవద్దమ్మా. ఎందుకంటే ఒక తల్లికి తన బిడ్డలందరూ కూడా సమానమే కదా, అందరినీ కూడా సమానంగానే పెంచుతుంది. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసమ్మా. కానీ నీ బాబా పట్ల ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒక భక్తుణ్ణి ఎక్కువగా ఒక భక్తుణ్ణి తక్కువగా నేను ఎందుకు చూస్తాను బిడ్డా? వాళ్ళ కర్మ ఫలితాల వల్ల, వాళ్ళ విధిరాత వల్ల వారికి ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా నేను ఎటువంటి పక్షపాతం అనేది చూపించిన తల్లి. నాకు ధనవంతులు పేదవారు ఇద్దరూ సమానమే బిడ్డ. నా భక్తులందరూ కూడా నా బిడ్డలుగానే చూస్తాను. ఒక పక్షి తన పిల్లల్ని తన రెక్కల చాటును ఎలా కాపాడుకుంటుందో మీ అందరికీ కూడా మీ సాయి తండ్రిని మిమ్మల్ని అలాగే కాపాడుకుంటూ ఉంటున్నాను బిడ్డ. మీకు ఎలాంటి కష్టం కలగకుండా, ఎలాంటి నష్టము జరగకుండా, మీకు మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు రాకుండా నేను ఎల్లప్పుడూ కూడా కాపాడుకుంటూ ఉంటున్నానమ్మా. ఈ విషయం నేను నీకు పదే పదే చెప్తున్నాను. కానీ మీరే పెడచెవున పెట్టి మీరు అనుకున్నదే కావాలని చెప్పి, జరగనిదే కావాలని చెప్పి ఆరాటపడుతూ నన్ను నిందిస్తూ ఉంటారు బిడ్డ. ఇది ఎంతవరకు సబబు తల్లి? కాబట్టి ఈ క్షణం నుంచైనా సరే, ఈ సందేశం విన్న తర్వాత అయినా సరే నీ మనసు మారాలి బిడ్డ. నీ మనసులో ఈ సాయి తండ్రి అందరినీ సమానంగా చూస్తాడని అన్న భావన కలిగినప్పుడు నీ మనసు తృప్తిగా ఉంటుంది. ఏ పని చెయ్యాలనుకున్నా నిర్మలమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతోటి చేయగలవమ్మా. అప్పుడే నీకు విజయం అనేది దక్కుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, ఏదైనా సరే దొరికిన దాంట్లోనే సంతోషపడుతూ అలవాటు చేసుకున్నప్పుడు నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఈ మాట ఎప్పటికీ కూడా మరవవద్దు తల్లి. నీకున్న కష్టమంతా కూడా నా పాదాల దగ్గర పెట్టు. నీకుండేటటువంటి భయమంతా కూడా పోగొట్టి నీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తినంతా కూడా నేను తీసుకొని నీకు మంచి జీవితం అనేది నేను అందిస్తాను బిడ్డా. దీనివల్ల మీరు ఎంతో సంతోషంగా కూడా ఉంటారు. ఇంకా నీకు అవమానంగా ఉంటే ప్రతిరోజు కూడా నా విభూతిని నుదుటిన ధరించి తల్లి. అలాగే నా నామస్మరణం వల్ల నీకు ఎంతో ప్రశాంతత, విజయం కూడా కలుగుతుంది. కాబట్టి ఎక్కడైతే నా నామస్మరణ వినిపిస్తూ ఉంటుందో అక్కడ నేను ఎప్పుడూ కూడా కొలువై ఉంటాను. ఈ విషయం మీరు గుర్తుంచుకుంటే మీకు ఎలాంటి భయము ఉండదు బిడ్డ. ధైర్యంగా ఏ పనినైనా సరే చేసుకోగల సామర్థ్యం అనేది మీకు కలుగుతుంది. విన్నావు కదా బిడ్డ, ఈ రోజున మీకు ధైర్యాన్ని కలిగించే మంచి మాటలు నూరు పోశాను. కాబట్టి ఇక నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసే పని లేదు. నువ్వు చెయ్యాలనుకున్నటువంటి పని చేసిన తర్వాత బాబాగారు నాకు తోడుగానే ఉన్నారని గుర్తించుకో. తప్పకుండా నీకు తోడుగా ఉండి, నీకు అండగా ఉండి ఎల్లవేళలా కూడా నేను రక్షిస్తూ ఉంటాను. నీ బాబా నీతో ఉండగా భయమేల తల్లి, ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనందరి కోసం కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.